కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏఎన్ఎంలను రెగ్యులరైజ్ చేయాలని Jagityal లో కేంద్రంలో బతుకమ్మ ఆడారు ఏఎన్ఎంలు. ప్రభుత్వం స్పందించకుంటే పదహారు నుండి ఏఐటీసీ ఆధ్వర్యంలో సమ్మెలకు వెళ్తామని హెచ్చరించారు. నిర్ణయం తెలుపకపోతే పదహారు నుండి ఏఐటీసీ ఆధ్వర్యంలో సమ్మె చేస్తామని ఏఐటీసీకి అనుబంధంగా కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్ర ఏఎన్ఎంల సంఘం ప్రధాన కార్యదర్శి గాండ్ల మధురిమ హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏఎన్ఎంలను బేషరతుగా రెగ్యులర్ చేయాలని కోరుతూ ఏఐటీసీ చేపట్టిన నిరసన కార్యక్రమంలో Jagityal లో బతుకమ్మ ఆడి పాటలు పాడారు. Jagtial collector కార్యాలయం ముందు ఏఎన్ఎంలు బతుకమ్మ ఆడి ప్రభుత్వంపై నిరసన తెలిపారు.
కేసీఆర్ సారు, కేసీఆర్ సారు, కేసీఆర్ సారు, We want A N M ఐక్యత, ఏఎన్ఎం ఐక్యత రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
సరే, నేను పది నిమిషాలు పడతా. ఎవరు బతుకమ్మలు వస్తాయి అంటే ఎప్పుడు వస్తాయి?
ఏఎన్ఎం ఐక్యత, ఏఎన్ఎం ఐక్యత, కాంట్రాక్ట్ వ్యవస్థను వెంటనే మేము ఏ మరి ముప్పై మూడు జిల్లాల వారీగా స్టేట్ లెవెల్లో ప్రభుత్వానికి మేము ఆల్ కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్న ఏఎన్ఎంలు అందరం కూడా మరి ఈ రోజున నిరసనలో భాగంగా నిరసనలో భాగంగా ఈరోజు బతుకమ్మ ఆడడం అనేది జరుగుతుంది.
ఇంకా అన్న వచ్చినాకనే చెప్పమని అన్న.
మరి ప్రభుత్వానికి మా విన్నపం ఒక్కడే, కేసీఆర్ సార్ గారికి మేమందరం కన్న బిడ్డలు లాంటి వాళ్ళం. మమ్మల్ని మరి గుర్తించి మా మనసు ఎరిగి మరి మేము ప్రభుత్వానికి వితోపవాదంగా ఏది కూడా ముందుకు తీసుకెళ్ళట్లేదు. ప్రభుత్వానుసారంగా అయ్యా మరి మేము ఈ రోజు వరకు కూడా మా గుండెల్లో ఒకటే నిద్ర నిద్ర పోకుండా ఒకే ఒక్క విషయం ఉంది. మేము పనులలో తిరిగి మేము మేల్కొని మరి ఉండే పరిస్థితి మీరు కల్పించే విధంగా మాకు రెగ్యులరైజేషన్ కల్పించి మమ్మల్ని యథావిధిగా యథాస్థాయిగా మా పుట్టింటికి పంపించినట్టు మా డ్యూటీలలోకి పంపించే విధంగా మీరు కృషి మా మేము చేసి చేసిన ఈ ప్రణాళికకు తప్పో ఒప్పో మీ కన్న బిడ్డలము మరి మిమ్మల్ని మేము వేడుకుంటున్నాము. అందరం కూడా స్టేట్ లెవెల్లో ఒకటే ఒక విషయం ఏంటిదంటే యావత్తు కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్న ఈసీ కావచ్చు, వారధి కావచ్చు, మరి యూపీఎస్సీ పిఎస్సీ అని కాకుండా ఎవరిని కూడా విభజన లేకుండా అందరికీ కూడా ఒకే ఒక్క ఎజెండా రెగ్యులరైజేషన్. ఇంకనైనా మా పద్నాలుగు పదహారు ఏళ్ళ సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళం ఉన్నాం. ఇలాంటి వనవాసానికి స్వస్తి చెప్పే పదంగా మరి మీరు ముందుకు మమ్మల్ని తీసుకెళ్ళి మీ బిడ్డలం, మీ కన్న బిడ్డలం, మేము కూడా తెలంగాణ బిడ్డలము. మేము తెలంగాణ తెచ్చుకున్నప్పటి నుండి కూడా మరి మీరు ఇస్తారనే ఆశతోటి మేము ఎదురు చూస్తున్న పిల్లలము కనుక అయ్యా మీకు మేము వేడుకునేది ఒకే ఒక్క విషయము, మాకు రెగ్యులరైజేషన్ మాత్రమే. పక్కనున్న సబార్డినేట్గా పనిచేసే డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈ రోజున కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నాయి, అన్నీ కూడా మరి రెగ్యులరైజేషన్ అయ్యిండ్రు. మరి మాకు కూడా ఆనందోత్సాహాలు మా బంగారు తెలంగాణలో మరి మేము సైతం అన్నట్టుగా మేము ఆ రోజున ఏదైతే మనం చేశామో ఆ ఉద్యమంలో కూడా తెలంగాణ పరంగా తెలంగాణ రావాలని కొట్లాడి తెచ్చుకున్న టైంలో కూడా మేమందరం కూడా రోడ్ల మీద బతుకమ్మలు ఆడినట్టే ఈ రోజు కూడా బతుకమ్మల కార్యక్రమం అనేది ఉంది. ప్రతిరోజు ఒక నిరసన రూపకంలో వస్తున్నాం. మరి అయ్యా మీకోసం మేము చేసే విషయంలో వందకు వంద శాతంగా మన తెలంగాణ రాష్ట్రాన్ని ముందించుకునే పరిస్థితులు మరి ముందుకు వస్తున్నాం అయ్యా. మమ్మల్ని రెగ్యులరేషన్ ఎలాంటి మా మాకు ఎలాంటి షరతులు లేకుండా మా పని విధానం చేసిన ఇన్ని ఏళ్ళ సర్వీస్నే పరిగణలోకి తీసుకొని మాకు రెగ్యులరేషన్ కల్పిస్తారని మేము.
మరి వాళ్లకు ఐదు సంవత్సరాలు చేయంగానే రెగ్యులర్ చేసిండ్రు సార్. మాకు వచ్చేసరికి కొంతమంది ఇంకా మేము మిగిలిపోయినాం సార్. మళ్ళీ రెండు వేల ఎనిమిది వరకు రెగ్యులరైజేషన్ అట్లా ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగింది. రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు అసలు రెగ్యులర్ పోస్టులు పెట్టలేరు సార్. మేము జాయిన్ అయినప్పుడు మా ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాలు ఉండే సార్. ఇప్పుడు పదిహేను పదహారు సంవత్సరాలకు వరకు ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వకుండా ఇప్పుడు మాకు మీరు నోటిఫికేషన్ ఇచ్చి వయోపరిమితి పెట్టి ఎగ్జామ్ పెడితే సార్ మాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు, యాభై రెండు, యాభై మూడు సంవత్సరాల సీనియర్స్ ఉన్నాం సార్. మా సబ్ సెంటర్లను మీరు రెగ్యులర్ చేయమని చెప్తే మొన్న అందరు కాంట్రాక్ట్ వాళ్ళకు చేసినప్పుడు మా ఎందుకు చేస్తలేరు సార్ అంటే మీరు అడిషనల్ సబ్ సెంటర్స్, మీరు యూరప్ కంట్రీ ఇచ్చిన ఫండ్స్ మీద రిక్రూట్ అయినరు, ఇది తెలంగాణ ప్రభుత్వం కింద లేవు మీ సెంటర్లు, మిమ్మల్ని డైరెక్ట్ నోటిఫికేషన్ లేకుండా కూడా రెగ్యులర్ చేస్తాము అని మాకు హామీ ఇచ్చిండ్రు సార్. మళ్ళీ ఇప్పుడు తీరా టైంకి వచ్చేసరికి మాకు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ రాయమంటారు. మేము ఇప్పుడు ఎగ్జామ్కి అర్హులం కాదు, అడిషనల్ సబ్ సెంటర్ అని పక్కకి వెళ్ళిపోయినాం సార్. ఇప్పుడు మేము జీవితాంతము ఇంకా మేము రెగ్యులర్కి కాంట్రాక్ట్ కిందనే రిటైర్ అయ్యే పరిస్థితి వస్తుంది సార్. అట్లనే ఈ ఇందులో సెకండ్ ఏఎన్ఎంస్లో కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు అపాయింట్ అయిన వాళ్ళు ఉన్నారు. అందులో కూడా ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు సార్. ఇప్పుడు మొత్తం నాలుగు వేల మందిలో దాదాపు ఒక వెయ్యి పదిహేను మంది వందల మంది ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎగ్జామ్కి వీళ్ళు ఎవరు అర్హులు కాదు సార్. ఈ ఉన్న మందికి మరి మీరు ఎంతవరకు ఇస్తారు, ఏం చేస్తారు, కొంచెం మా గురించి ఆలోచించండి సార్. మేము కాంట్రాక్ట్ అయినా రెగ్యులర్ అయినా అందరితో సమానం పని చేస్తున్నాము. కొంచెం దయచేసి మా గురించి ఏమన్నా ఆలోచించి మాకు న్యాయం.